జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్. సమస్త లోక సుఖినో భవంతు. నమస్తే, మీ చంద్రశేఖర్ మహాదేవ్, వారణాసి కాశీ నుంచి. కాశీలో ఏకాదశ రుద్ర హనుమంతుల యాత్ర అనగా పదకొండు మంది రుద్ర రూపంలో ఉన్నటువంటి శివరూపంలో రుద్ర రూపంలో ఉన్న హనుమంతులను దర్శించటం. ఆ హనుమంతులు మొదటిగా సిద్ధ హనుమ, జ్ఞాన హనుమ, రామేశ్వర హనుమ, వ్యాస హనుమ, చిత్రకూట హనుమ, సంకట దహన హనుమ, మహామృత్యుంజయ హనుమ, సుమంత హనుమ, ప్రహ్లాద హనుమ, ఆశ పూర్ణ హనుమ, సూర్య హనుమ. ఎవరైతే సిద్ధ హనుమ దర్శనం చేసుకుంటారో వారికి మంత్రసిద్ధి, మంత్రదేవ దర్శనం, కార్యసిద్ధి, ఇలా ఎన్నో రకమైనటువంటి సిద్ధులు కలిగేటువంటి అవకాశము ఈ సిద్ధ హనుమాని దర్శించడం, పూజించడం, ధ్యానం చేయడం, ఇలా పలు విధమైన రహస్యాలతో సాధనలు చేయాలి. రెండు, జ్ఞాన హనుమ. ఎవరైతే ఈ జ్ఞాన హనుమని దర్శిస్తారో వారికి ఉన్నటువంటి జ్ఞానము పరిపక్వత వస్తుంది. జ్ఞానము అనగా పూర్తి స్థాయి మేధావులుగా అవడం, పిల్లలు అయితే మంచి చదువుకు చదివి ర్యాంకులు తెచ్చుకోవడం, పెద్దవారైతే మన ధర్మంగా మన బాధ్యతలు ఏమిటి, మనం ఎలా ఉండాలి అవి తెలుసుకోవడం, సాధన చేసేవారు ఏ విధంగా సాధన చేయాలి అని తెలుసుకోవడం, ఇవన్నీ జ్ఞాన హనుమ దర్శనం వల్ల కలుగుతాయి. రామేశ్వర హనుమ. రామేశ్వర హనుమని దర్శించడం వల్ల, పూజించడం వల్ల ఇక్కడ ఏమి కలుగుతుందంటే, ఇప్పటి వరకు మనం ఎన్నో జన్మల నుంచి ఎన్నో పూజలు, వ్రతాలు, యాత్రలు చేసి ఉంటాం. అవి ఫలితాలు పూర్తిగా వచ్చాయో లేదో మనకి తెలియదు. కానీ అవన్నీ పూర్తిగా వచ్చేలాగా రామేశ్వర హనుమని దర్శించడం వల్ల, దర్శించడం అంటే పూజా విధానాలు అవన్నీ చేయడం వల్ల కలుగుతుంది. నెక్స్ట్ వ్యాస హనుమ. ఈ వ్యాస హనుమ దర్శించడం వల్ల పూర్వజన్మలో మనకి తెలియకుండానే మనం ఏదో సాధన చేసి ఉంటాం. అది మంచి పనుల ద్వారా కానీ, ఏదన్నా మంత్ర జపం కానీ, ఏదన్నా గుడికి రెగ్యులర్గా వెళ్ళడం కానీ, ఇవన్నీ పూర్వజన్మలో చేసినటువంటి ఈ పుణ్యకార్యాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ పూర్తిగా ఫలిత రూపంలో మనకి దొరుకుతాయి. చిత్రకూట హనుమ, సంకట హనుమ. ఈ హనుమను దర్శించడం వల్ల ఇప్పటి వరకు మన జీవితంలో ఎదగడానికి, లేకపోతే మనకి ఉన్నతికి ఏవేవైతే మనకి తెలియకుండానే అడ్డుపడుతూ ఉంటాయో అవన్నీ పూర్తిగా వాటంతట అవే తొలగిపోతాయి.
మహామృత్యుంజయ హనుమ. మహామృత్యుంజయ హనుమని దర్శించడం వల్ల మనకి ప్రతి ప్రాణికి కొన్ని కొన్ని ఘడియలలో మృత్యుగండాలు పెట్టి ఉంటారు భగవంతుడు. ఎందుకంటే మన పాప పుణ్యాలు లెక్క కట్టేటప్పుడు ఈ పుణ్యాన్ని ఎక్కువ ఇవ్వాలా తక్కువ ఇవ్వాలని చూసుకోవడం కోసం అక్కడక్కడ కొన్ని అపమృత్యు గండాలు ఉంటాయి. అవి తొలగిపోయి మనము సంపూర్ణ ఆరోగ్యం పొందాలి అంటే మహామృత్యుంజయ హనుమని దర్శించాలి. నెక్స్ట్ సుమంత హనుమ. ఎవరైతే ఈ సుమంత హనుమ దర్శనము, పూజ పలు విధానాల వల్ల ఈ సుమంత హనుమ చేయడం వల్ల మీరు ఎక్కడ ఉన్నప్పటికీ, అంటే మంచి మిత్రులు, ఆఫీస్లో అయితే మంచి కొలీగ్స్, ఇరుగు పొరుగు వారు మంచి, అంటే ఎక్కడ ఉన్నా మీకు ప్రతి దగ్గర సంతోషము ఆనందము కలుగుతూ ఉంటుంది ఈ సుమంత హనుమ దర్శనం వల్ల. ప్రహ్లాద హనుమ. ఎవరైతే ఈ ప్రహ్లాద హనుమని దర్శిస్తారో వీరు బ్రాహ్మీ స్థితి అంటే బ్రహ్మస్థితికి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. వీళ్ళకి సర్వం తెలుస్తుంది. ఎందుకంటే లక్ష్మీ నరసింహస్వామి యోగ రూపంలో ఉండి ఇక్కడ వీళ్ళకి అన్నీ తెలియపరచడానికి అవకాశాన్ని కల్పిస్తారు ఈ ప్రహ్లాద హనుమ వద్ద. నెక్స్ట్ ఆశా పూర్ణ హనుమ. ఈ ఆశా పూర్ణ హనుమ వల్ల అంటే ఈ పైన చెప్పిన హనుమలన్నిటిలో కల్లా ఈ ఆశాపూర్ణ హనుమ ఏం చేస్తాడంటే మనకి ఈ జన్మలో అంటే మనకి పూర్వజన్మ నుంచి వచ్చే జన్మలో కొన్ని ఆశలు, కోరికలు, వాసనలు ఉంటాయి. ఇవన్నింటిని ఈ జన్మలోనే పూర్తి చేసేలా చేసి చేయగలిగిన వాడు ఆశాపూర్ణ హనుమ. సూర్య హనుమ. చివరిగా ఈ సూర్య హనుమ ఏం చేస్తారంటే ఈ ఏ విధంగా అయితే ఆశాపూర్ణ హనుమ మనకి ఇవన్నీ తీర్చుతాడో ఈ పూ సూర్య హనుమ మనకి సంపూర్ణ ఆరోగ్యాన్ని ఇచ్చి ఈ జన్మలోనే మనం వచ్చే జన్మలో చేయాల్సినటువంటి ధర్మ కార్యాలను కూడా పూర్తి చేసి మన జీవితాన్ని ధర్మబద్ధంగా జీవించి విముక్తి, ముక్తి, మోక్షం పొందడానికి కాశీలో ఈ పదకొండు హనుమలు, ఈ పదకొండు ఏకాదశ రుద్ర హనుమలు ఉన్నారండి. ఎవరైనా వీలైతే ఈ ఏకాదశ రుద్ర హనుమల యాత్ర చేయండి. అయితే తెలిసిన వాళ్ళతో వెళ్ళి చేయండి. అంటే ఆటో వాళ్ళతోనో లేదా ఊరికే వెళ్ళి గబగబ గబగబ గబగబా వెళ్ళేసి ఆ పదకొండు హనుమలు ఏదో బయటకు వాకిట్లో నుంచి అలా దర్శనం చేసుకొని ఆటో వాళ్ళు రండి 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 పిలుస్తూ ఉంటారు. అలా వెళ్ళడం వల్ల మీరు వెళ్ళినా వెళ్ళకపోయినా ఒకటే. మనం ఒక్కొక్క హనుమ దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ కనీసము ఒక మూడు గంటల సేపైనా మీరు కూర్చొని మీ ఇష్ట దైవాన్ని, మీ ఇష్ట మంత్రాన్ని, మీరు అందుకు వచ్చారు, మీరు ఏ ఆలోచనతో వచ్చారు, ఏ కోరికతో ఉన్నారు, మీకు మీ కోరిక అసలు నిజంగా ధర్మమా అధర్మమా, ఇవన్నీ తెలుసుకొని అలా ప్రయత్నించి చేయండి. కాశీకి ఎంతోమంది వస్తున్నారు, ఎంతోమంది యాత్రలు చేస్తున్నారు. కానీ మీ ఎవ్వరికి ఈ యాత్రలో ఉన్నటువంటి అసలు ఫలితం అయితే ఎవ్వరికీ రావట్లేదు. ఎందుకంటే మీకు టైం లేదు, ఆ చూపించే వాళ్ళకి టైం లేదు. అంతా ఒక బిజినెస్ లాగా జరుగుతుంది ఇక్కడ. సో కా.